Welcome to Dharma Nirathi channel. ఈ తొమ్మిది నియమాలు మిమ్మల్ని ఎదురులేని వ్యక్తిగా చేస్తాయి. అవేంటో చూద్దామా? ఒకటి, మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మీ ప్రతిబింబాన్ని ఎదుటివారి కళ్ళల్లో చూసేందుకు ప్రయత్నించండి. ఇది మిమ్మల్ని మరింత గంభీరంగా కనిపించేలా చేస్తుంది. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవతల వ్యక్తికి అర్థమవుతాయి. నెంబర్ టూ, వేరొకరు మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా వినండి. మీరు మాట్లాడేటప్పుడు వాళ్ళు వింటున్నారని నిర్ధారించుకోండి, లేకపోతే మాట్లాడకండి. నెంబర్ త్రీ, పరిస్థితులు గందరగోళంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ప్రశాంతంగా ఉండగలిగితే మీ మనసు మీరు చెప్పినట్లు వింటున్నది అని అర్థం. ఇదే కనుక జరిగితే మీరు తప్పకుండా విజేతగా నిలుస్తారు. నెంబర్ ఫోర్, మిమ్మల్ని ఎవరైనా అవమానించినట్లయితే కలత చెందకండి. నిశ్శబ్దంగా ఆ వ్యక్తి కళ్ళలోకి సూటిగా చూడండి. ఎదుటి వాళ్ళు మీ శక్తిని గమనించి వెనక్కు తగ్గుతారు. ఇది మీకు విజయంగా మారుతుంది. నెంబర్ ఫైవ్, మీ నోటితో కంటే మీ కళ్ళతో ఎక్కువగా నవ్వండి. మీరు సామాన్యమైన వారు కారని ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది. మీరు మీ కళ్ళతో కోటి భావాలను పలికించవచ్చు. నెంబర్ సిక్స్, దేనికైనా సరే వెంటనే సమాధానం ఇవ్వకండి. కొన్ని సెకండ్ల సమయం తీసుకోండి, కానీ ఖచ్చితంగా మరియు సూటిగా సమాధానం చెప్పండి. అది మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేటట్లు చేస్తుంది. మౌనం అత్యంత శక్తివంతమైన ఆయుధం. దానిని జాగ్రత్తగా వాడుకోండి. నెంబర్ ఎయిట్, మీరు భుజం వెనుకకు వెన్ను నిటారుగా ఉంచి నడవడం అలవాటు చేసుకోండి. అది మీ ఆత్మవిశ్వాసాన్ని ఎదుటి వారికి తెలియజేస్తుంది. నెంబర్ నైన్, నిదానంగా మరియు అర్థమయ్యే విధంగానే మాట్లాడండి. అది విశ్వాసంతో కూడిన భరోసాకు సంకేతం. ఈ నియమాలన్నీ మిమ్మల్ని సొసైటీలో ఎదురులేని వ్యక్తిగా తయారు చేయడం అనడంలో ఏమాత్రం సందేహం లేదు. Please subscribe our channel.